గృహిణులు తప్పక చూడాలి. కార్తీక సోమవారం ఆచారాలు, అఖండ మాంగళ్య భాగ్యం, సుఖ సంతోషాలు మీ సొంతం. ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ. సకల శుభాలకు మూల్యమైన కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో ఈ వీడియో చూస్తున్న ప్రతి గృహిణికి, ప్రతి వివాహిత స్త్రీకి హృదయపూర్వక స్వాగతం. కార్తీక మాసం అంటే శివకేశవుల అనుగ్రహం ఏకకాలంలో దొరికే అత్యంత శక్తివంతమైన సమయం. ఈ మాసంలో వచ్చే ప్రతి సోమవారం రోజున మనం పాటించే చిన్న ఆచారం కూడా మన కుటుంబంపై, ముఖ్యంగా మన మాంగళ్యంపై అఖండమైన ప్రభావాన్ని చూపుతుంది. ఈరోజు మనం తెలుసుకోబోయే పూజా రహస్యం ఏమిటంటే, కార్తీక సోమవారం నాడు గృహిణులు పాటించాల్సిన అత్యంత శక్తివంతమైన ఆచారాలు, దీపారాధన పద్ధతులు మరియు వ్రత నియమాలు. వీటిని మీరు పూర్తి నిష్ఠతో ఆచరిస్తే దీర్ఘ సుమంగళి యోగం, భర్తకు ఆయురారోగ్యాలు, కుటుంబానికి అంతులేని సుఖ సంతోషాలు, అదృష్టం మీ స్వంతమవుతాయి. మీ ఇంట ధనధాన్యాలు నిండి అష్ట ఐశ్వర్యాలు వర్ధిల్లుతాయి. అసలు కార్తీక సోమవారం గృహిణులకు ఎందుకు అంత ముఖ్యం? శివపార్వతులు ఈ రోజున ఎందుకు అనుగ్రహిస్తారు? మనం ఏం చేయాలి అనే విషయాలను ఈ సుదీర్ఘ వీడియోలో లోతుగా విశ్లేషిద్దాం. గృహిణులకు కార్తీక సోమవారం ప్రాముఖ్యత. సోమవారం పార్వతీ పరమేశ్వరుల స్వరూపం. సోమవారం అంటే కేవలం చంద్రుడు సోమ మాత్రమే కాదు. సోమ అంటే స ప్లస్ ఉమ, అంటే ఉమతో పార్వతితో కూడినవాడు శివుడు అని అర్థం. ఈరోజు శివపార్వతులిద్దరూ అత్యంత అనురాగంతో ఉండి భక్తుల కోరికలు తీరుస్తారు. అందుకే వివాహిత స్త్రీలు తమ భర్త క్షేమాన్ని, అఖండ మాంగళ్య భాగ్యాన్ని కోరుకోవడానికి సోమవారం కంటే శక్తివంతమైన రోజు మరొకటి లేదు. మాంగళ్య భాగ్యం, పార్వతీదేవి ఆశీర్వాదం. పార్వతీదేవి శివుడిని తన భర్తగా పొందడం కోసం కఠోర తపస్సు చేసింది. ఆమె తపస్సు ఫలంగానే లోకానికి శివపార్వతుల కళ్యాణం జరిగింది. కార్తీక సోమవారం నాడు పార్వతీదేవిని పూజించడం వలన ఆమె తన తపస్సు శక్తిని సుమంగళి యోగాన్ని ఆచరించిన గృహిణులకు ప్రసాదిస్తుంది. దీని వలన భర్తతో బంధం దృఢంగా మారి దీర్ఘ సుమంగళి యోగం ప్రాప్తిస్తుంది. కుటుంబ క్షేమం, శివకేశవుల అనుగ్రహం.
కార్తీక మాసంలో శివుడు విషం వేడిని తగ్గించుకోవడం, విష్ణువు యోగనిద్ర నుండి మేల్కొనడం జరుగుతాయి. గృహిణులు ఈ రోజున చేసే దీపారాధన ద్వారా శివుడిని శాంతపరిచి విష్ణువును ప్రసన్నం చేసుకోవచ్చు. శివుడు మోక్షాన్ని, విష్ణువు సంపదను ఇస్తాడు. ఈ రెండు శక్తులు కలవడం వలన కుటుంబం క్షేమంగా సుఖ సంతోషాలతో వర్ధిల్లుతుంది. మరి ఏం చేయాలి? దీపారాధన విశిష్టత. కార్తీక సోమవారం రోజున గృహిణులు దీపం వెలిగించే విధానంలో కొన్ని ప్రత్యేక నియమాలు ఉన్నాయి. ఈ నియమాలను పాటిస్తేనే ఆశించిన అఖండ మాంగళ్య భాగ్యం లభిస్తుంది. ఆవు నెయ్యి దీపం అదృష్టం, ఐశ్వర్యం. మామూలు నూనె దీపాలు కంటే ఆవు నెయ్యి దీపం పెట్టడం అత్యంత శ్రేష్టం. ప్రాముఖ్యత: ఆవు గోమాత అంటేనే లక్ష్మీ స్వరూపం. ఆవు నెయ్యిలో దీపం వెలిగిస్తే అది సాక్షాత్తు లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానించినట్లు. ఇది అఖండమైన అదృష్టం, ఐశ్వర్యం మరియు భర్తకు సంపదను, వృద్ధిని కలిగిస్తుంది. నియమం: ఈ దీపాన్ని ఇంట్లో పూజ గదిలో లేదా తులసి కోట వద్ద తప్పకుండా వెలిగించాలి. పిండి దీపాలు సుఖ సంతోషాలు, ఆరోగ్య వృద్ధి. పిండి దీపం పెట్టడం కార్తీక మాసంలో గృహిణులకు అత్యంత ముఖ్యమైన ఆచారం. తయారీ: బియ్యపు పిండిని లేదా గోధుమ పిండిని ఉపయోగించి దానిలో పసుపు, కొద్దిగా బెల్లం కలిపి దీపాన్ని తయారు చేయాలి. ప్రాముఖ్యత: ఈ దీపాలు ఆరోగ్యాన్ని, సుఖ సంతోషాలని ఇస్తాయి. పిండి దీపాన్ని వెలిగించిన తరువాత దానిని ప్రసాదంగా స్వీకరించడం వలన భార్యాభర్తల మధ్య బంధం దృఢమవుతుంది మరియు ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. అరటి దువ్వ ఒత్తులు పితృదేవతల ఆశీర్వాదం. సాధారణ వత్తుల స్థానంలో అరటి దువ్వతో చేసిన వత్తులను లేదా తామర వత్తులను ఉపయోగించడం వలన అద్భుత ఫలితాలు ఉంటాయి. ఫలితం: అరటి దువ్వ ఒత్తులు వెలిగిస్తే పితృదేవతల ఆశీర్వాదం లభించి కుటుంబానికి ఉన్న పితృదోషాలు తొలగిపోతాయి. సంఖ్య: ఈ వత్తులను 3 లేదా 5 చొప్పున వెలిగించాలి. ఏమి చేయాలి? పూజ మరియు వ్రత విధానం. గృహిణులు కార్తీక సోమవారం నాడు మాంగళ్య భాగ్యం కోసం ఈ క్రింది వ్రత నియమాలను పాటించాలి. ఉదయం పూట ఆచారాలు: స్నానం మరియు శుద్ధి. సూర్యోదయానికి ముందే స్నానమాచరించి తలస్నానం తప్పకుండా చేయాలి. శుభ్రమైన కొత్త దుస్తువులు ధరించడం శ్రేష్టం.
మంగళసూత్ర పూజ. పూజ ప్రారంభించే ముందు మంగళసూత్రాన్ని మాంగళ్యం పసుపు కుంకుమలతో అలంకరించి దానికి పూలు సమర్పించి భర్త క్షేమం కోసం సంకల్పం చెప్పుకోవాలి. శివాలయం సందర్శన. వీలైతే భర్తతో కలిసి శివాలయాన్ని సందర్శించి శివునికి అభిషేకం చేయించాలి. ఈ రోజున చేసే ఒక్క అభిషేకం జీవితంలోని అన్ని కష్టాలను తొలగిస్తుంది. పారాయణం. ఉపవాసం ఉండి శివ అష్టోత్తరం, లలితా సహస్రనామం లేదా కార్తీక పురాణంలోని సోమవార కథను వినడం లేదా చదవడం చేయాలి. సాయంత్రం ఆచారాలు. ప్రదోషకాలం. సాయంత్రం సూర్య అస్తమయ సమయంలోనే అసలైన దీపారాధన చేయాలి. ఈ సమయాన్ని ప్రదోషకాలం అంటారు. శివుడు ఈ సమయంలో అత్యంత ఆనందంగా ఉంటాడు. దీపదానం. శివాలయంలో లేదా కృష్ణ ఆలయంలో దీపాలు వెలిగించి శక్తి మేరకు ఇతర గృహిణులకు దీపారాధన వస్తువులను, నూనె, వత్తులు, ప్రమిదలు దానంగా ఇవ్వాలి. దీపదానం అఖండ పుణ్యాన్ని ఇస్తుంది. నక్షత్ర దర్శనం మరియు ఉపవాస విరమణ. సాయంత్రం ఆకాశంలో నక్షత్రాలను దర్శించిన తర్వాత శివునికి నివేదించిన పండ్లు, పాలు వంటి వాటిని స్వీకరించి ఉపవాసం విరమించాలి. అన్నం రాత్రిపూట తీసుకోకుండా ఉండడం ఉత్తమం. గృహిణులు ఈ నియమాలు పాటించడం వలన కలిగే అద్భుతమైన ఫలితాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇవి కేవలం నమ్మకాలు కాదు, శాస్త్రం నిర్ధారించిన సత్యాలు. అవి అఖండ మాంగళ్య భాగ్యం, దీర్ఘ సుమంగళి యోగం. కార్తీక సోమవారం నాడు నిష్టగా దీపారాధన వ్రతం చేసిన స్త్రీలకు పార్వతీదేవి యొక్క ఆశీర్వాదం వలన దీర్ఘ సుమంగళి యోగం ప్రాప్తిస్తుంది. భర్త ఆయుష్షు పెరుగుతుంది. వారి బంధం అన్యోన్యంగా ఉంటుంది. బంధం బలం. ఈ రోజున పిండి దీపాలను ప్రసాదంగా స్వీకరించడం వలన భార్యాభర్తల మధ్య అపార్థాలు తొలగిపోయి అన్యోన్యత, ప్రేమ పెరుగుతాయి. సుఖ సంతోషాలు మరియు అదృష్టం. సంతాన ప్రాప్తి. సంతానం కోసం ఎదురుచూసే దంపతులు శివాలయంలో అభిషేకం చేయించి దీపం వెలిగిస్తే శుభ ఫలితం ఉంటుంది. ఆర్థిక క్షేమం. ఆవు నెయ్యి దీపారాధన ద్వారా కుటుంబంలో అదృష్టం ప్రవేశిస్తుంది. ఆర్థిక కష్టాలు తొలగిపోయి ధనధాన్యాలు నిండుతాయి. ముఖ్యంగా భర్త చేసే వ్యాపారం, ఉద్యోగంలో విజయం, వృద్ధి కలుగుతుంది.
గృహశాంతి. ఈ వ్రతం ద్వారా ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు, దృష్టి దోషాలు తొలగిపోయి సుఖ సంతోషాలు, శాంతి నెలకొంటాయి. కార్తీక సోమవారం రోజున మీ భర్తయే మీకు ఆయుధం. మనస్ఫూర్తిగా సంకల్పంతో చేసే ఒక్క దీపారాధన మీ కుటుంబానికి వెయ్యేళ్ల అదృష్టాన్ని, మీ మాంగళ్యానికి అఖండ భాగ్యాన్ని ప్రసాదిస్తుంది. శివపార్వతుల అనుగ్రహం మీపై, మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ఈ అద్భుతమైన జ్ఞానాన్ని మీ స్నేహితురాళ్లకు, కుటుంబ సభ్యులకు తప్పకుండా షేర్ చేయండి. అందరి ఇంట దీర్ఘ సుమంగళి యోగం, సుఖ సంతోషాలు వర్ధిల్లాలి. హరహర మహాదేవ శంభో శంకర. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.